వేసాను మరి నువ్వు ఏనాడు నువ్వు వేసాం కట్టినావు కానీ మరి వేసాం దగ్గర ఏమైనా ఆటపాట ఉన్నది?
ఒరే బోయిలారా, ఎంత పెద్ద వేషమైనా యజమ చిన్న వేషమైనా యజమే అంటారు. వేషం కట్టిన దానికి వారు నాలుగు ముచ్చలు పడుతున్నాయి. వేషానికి శృంగారం అంటారు, శృంగారం అంటారు.
ఆ ఆటపాట ఎట్టుడు ఒకసారి ఆటపాట వాడినట్టు కొంటే మాకు ఏడుగురు బయలుకు నచ్చినట్టు కొంటే బాలకామరాజు దొరుకుతా అంటే దొరుకుతుంది, దొరకదంటే దొరకదు.
దొరుకుతుంది.
దేవుడు ఒకసారి పాట చూపి.
పాట వాడు చూపమంటవా? అటువంటి వారి వారి దేవుడు దేవదేవుడు మంద దేవుడు గొర్రె మంద ఆడదాని కొరకు ఎరకలు నాచారు వేషం కట్టి నెత్తి మీద పుట్టి పెట్టిండు వీరయ్యా వీరయ్యా. ఎరకలు నాచారు పాట ఎట్లా పాడుతుండు వీరయ్యా. ఏ బోయిలారా ఎరగాయమ్మ ఎరక గోపాల నాదు ఎరక, ఎరగోయమ్మ ఎరక గోపాల నాదు ఎరక గోవింద నాదు ఎరక.
గోపాల గోవింద.
చిన్నకు చెప్పేదరక, చిన్న పెద్దకు చెప్పేదరక,
ఏ చిన్నగా చెప్పేదరక, చిన్న పెద్దగా చెప్పేదరక,
వాళ్ళకి చెప్పేదరక, మౌనానికి చెప్పేదరక,
మోనాలకి చెప్పేదరక, మోనాలకి చెప్పేదరక,
ఊరు ఊరులోని ఎరక, పల్లె పల్లెలోని ఎరక,
ఊరూరులోని ఎరక, పల్లె పల్లెలోని ఎరక,
పల్లె పల్లెలోని ఎరక, ఊరు ఊరులోని ఎరక,
పల్లె పల్లెలోని ఎరక, ఊరు ఊరులోని ఎరక,
ఊరు ఊరులోని ఎరక, పిప్పిరిలోనే ఎరక,
ఊరూరులోని ఎరక, పిప్పిరిలోని ఎరక.
ఆ తురుపు గణ ననుక
ఏ తూర్పు కన్నా నేరక చెప్పంగా, తూర్పు కన్నా నేరక చెప్పంగా, ఏ టుంగుడు అరచే రమ్మో ఎరకాయ్, టుంగుడు అరచే రమ్మో ఎరకాయ్, మాడి కన్నా నేరక చెప్పగా, మాడి కన్నా నేరక చెప్పగా, ఏ పట్టమసాలచే రమ్మో ఎరకాయ్, దసరాలు కన్నా నేరక చెప్పగా, దసరాలు కన్నా నేరక చెప్పగా, ఒళ్ళు బాలరాజు రమ్మో ఎరకాయ్, దసరాలు కన్నా నేరక చెప్పగా, ధర్మపట్నం రమ్మో ఎరకాయ్, చిన్న కట్టాల చిన్నగా కట్టలే, చిన్న కట్టాల చిన్నగా కట్టాలి,
తురుపు గణ ననుక చెప్పంగా, తుంగుడు యాలిచిరమ్మో ఎరక, తుంగుడు యాలిచిరమ్మో ఎరక, పడమటి గణ ననుక చెప్పంగా, పడమటి గణ ననుక చెప్పంగా, అడ్డమంచాలిచిరమ్మో ఉత్తరపు గణ ననుక చెప్పంగా, ఉత్తరపు గణ ననుక చెప్పంగా, గుళ్ళు బల్లాలిచిరమ్మో ఎరక, దక్షిణపు గణ ననుక చెప్పంగా, ధర్మ బట్టలిచిరమ్మో ఎరక, సిమెంట్ గడియలు సిద్ధపు గడ్డీలు, సిమెంట్ గడియలు సిద్ధపు గడ్డీలు, శివునికి చిన్న బిడ్డ అన్నది మంచి చిత్తారి పడగడ్డి నన్నది,
చిన్న చిన్న పెట్టారన్నది మన సిద్ధ కడుకుంటారన్నది,
ఎరకలు వారింటి తిన్నది మంచి ఎరకల తెలియపోతున్నది,
జరగలే వారంటే చిన్నది మంచి జరగలా తెర చెప్పబోతున్నది.
ఎరకోయమ్మ ఎరక గోపాల ఎరక,
ఎరకాయమ్మ ఎరక గోపాల ఎరకాయ్.
నెత్తి మీద పుట్టి నిలవంచ కప్పు కూరగా చూపులా కొడుకో సంకల ఇద్దరు చూపులా బిడ్డ సంకల చేతి మీద బగ్గ పెట్టుకొని ఇరవై కుక్క పెట్టుకొని దేవుడు దేవదేవుడు మందకాడ. అయ్యా రండి రండి నా బొయిలాలా బొయిలాలా,
అయ్యో రండి రండి నా బయలాల రామ రామాయ్,
కట్టేను కట్టేను కడక రామ రామ.
అయ్యా కట్టేను కట్టేను కొరక రామ రామాయ్.
బైలా ఏ శాతం తగ్గ ఆటపాడని వాడి చూపించినా మరి వేషం నచ్చిందా, పాట నచ్చిందా, బాల కామరది వేషం పోతే దొరుకుతుందా దొరకదురా?
అయితే ఆడదాని కొరకు వాడు వేషం కట్టి ఎరక ఎరక అని చెప్పి ఎరకలు నాచారు వేషం కట్టి నువ్వు ఎరక ఎరక అనుకుంటా పోతున్నా కొండ పట్ట లోపల బాల కామరాజుకి ఏ రోగం రాదు, ఏ నొప్పి రాదు. మరి ఏడగోరు దాసికాంతలు మరి అపరంగా దాసీలు ఉంటారు. ఏదన్నా కావాలనుకుంటే వాళ్ళే ఉంటారు, కింద వాళ్ళే చూసుకుంటారు. కానీ ఈ ఎరక మరి ఏనా నవలకొండ పట్టణం లోపల బాలా కామరాజుకి ఏ రోగం రాదు దేవుడా.
రోగం రాదు, నొప్పి రాదు.
ఈ ఎరకల నాచారి వేషం మాకు నచ్చలేదు, ఈ వేషాన్ని కూడా బాలకామరాజు దొరకదు అద్దు అంటున్నా.
బాలా కామర దొరకదా?
అద్దు.
దొరకదు దొరకదు అద్దు.
అది కాకపోతే వారి రేపు పొద్దుగల క్యారెట్ వేషం మీద బాలా కామర దొరికేది ఉన్నది. ఇక్కడ మర్యాద ఇట్లా ఉండను కానీ ఎల్లమ్మ వేషం కట్టిన దానికి ఎల్లమ్మ కథ పురాణం మర్యాద వినుకోండి.
ఓయ్ పిల్లగా, మరి రామడుగు లక్ష్మణ్ యాదవ్ మరి ఎల్లమ్మ సింగర్ వేషాల మీద మరి తింట పోతాయి తాగుతా పోతాయి వారికి యావ చేస్తున్నా అని చెప్పి మరి కోటలకు మా ఇస్తాం అనుకున్నాడు. కానీ ఒకటే 100 రూపాయలు ఉన్నాడు జేబులా.
90కి ఇచ్చిండా?
మరి 100 రూపాయలకు 100 కోట్ల భావన కలగాలి, ముట్టిన ముత్యంగా వాళ్ళ పట్టిన బంగారం. కానీ ఆ బీరప్ప దేవుడు వాళ్ళ పాట కలిగి ఉండదు. ఏడుకెట్ల మంది కలగాలి, పాడికి వర్రం వంద కలగాలి. మరి రామడుగు లక్ష్మణ్ యాదవ్ మరి రూపాయల బాను.
బరబరే ఎరకల్లాచారు ఎల్లమ్మ వేషం కట్టిన దానికి ఎల్లమ్మ కథ పురాణం మర్యాద వినుకోండి వీరజనులారా.
ఓ పిల్లగా, మరి కార్తీక రాజు ఎప్పుడో ఇచ్చినట్టు కథ మొదలు పెట్టినప్పుడు 50 రూపాయలు. అయితే ఒక్కరు కూడా నా పేరు తాగుతలేరు, నన్ను యాచేస్తలేరు అని చెప్పి
అదే
ఆయన పేరు కార్తీకరాజు కాదు, ఏసం కట్టిండు ఆయన.
వేషం కట్టిండా?
ఏసం కట్టిండు. ఓహో, కార్తీక రాజు ఏసం కట్టిండు కాబట్టి మరి కార్తీక రాజుని పేరు మీద మరి ఎల్లమ్మ సింగ నేసాల మీద మరి 50 రూపాయల వారం.
అయ్యో, నాగరమంకడే.
దేవతెల్లమ్మ పరమ కళ్యాణి వారి ఒకనాడు దినమందు వర్తనాది కాలమందు అందరికంటే పెద్దవాడు వారి బాలా పరశురాముడు.
అవి
ఓ తల్లి ఎల్లమ్మ పొద్దు నువ్వే కన్నబడుతున్నావు, మాపు చూస్తే నువ్వే కన్నబడుతున్నవే.
కాంటీరమ్మ.
ఏ కులకులంటే తల్లి కనబడుతున్నావు కానీ ఏనుగంత కన్న తండ్రి కానత్తలేడు అని చెప్పి వారి గిదగిద ఊరికి వచ్చే వారి కన్న తల్లి దండరెట్లు బట్టి పట్టు పట్టు చంపుతుంటే ఏనుగంత బలము తీసి ఆ మీద పడతా ఉంటే బండి బొక్కలు పల్ల పల్ల ఈరుడుతున్న ఎల్లమ్మకు కొడుకు పెట్టి వాళ్ళకు రేణుక రేణుక తల్లి ఏగలేక ఎల్లమ్మ కొడుకు వేడి బాలకు ఏగలేక రేణుక ఎల్లమ్మ ఏదైనా రూపం ఎత్తుకొని పోతానని చెప్పి రేణుక ఎల్లమ్మ ఆరన్నప్పుడు లోపల వారి రేణుక ఎల్లమ్మ వారి ఎలుగ చెట్టు కాయ లోపల ఎలుగకాయ రూపం ఎత్తుకొని ఉన్నాను కానీ కొండ మండలంలో రేణుక ఎల్లమ్మ ఏ కాయ రూపం ఎత్తుకొని కొమ్మల మీద ఏనాడు ఉన్నాను కానీ తల్లి పోయిన తొగలు చూసుకుంటూ రాముడే రామయ్య.
కాంటీరమ్మ.
ఆ ఎట్లా పోతున్నాడు ఆ పరశురాముడు? పైసలు తీసుకోపోగల. ఆనాడు రేణుక ఎల్లమ్మ కన్న కొడుకులకు అన్నాలు పెట్టింది. అడ్డ గోడ మీకు దుక్కింది, అవతల పడ్డది. అడవిలో వంగ ఎలుక వనం ఎప్పుడు కనబడ్డదో ఎలిగ వనానికి వచ్చింది రేణుక ఎల్లమ్మ. ఎలిగ వనము లోపల ఎప్పుడైతే కోటి వేల ఎలికాయలు ఒక్క చెట్టు కనబడుతున్నాయి. సామెర మల్లయ్య రామచంద్ర పల్లె నుంచి ఆయన ఒక అమ్మవారి ఎల్లవ తల్లి పేరు మీద 111 రూపాయల బహుమానం సమర్పించారు. 111 111 లక్షలు ముట్టింది ముత్యం గాని పట్టింది బంగారం గాని ఆ యొక్క బీరప్ప కామరాజు ఎల్లమ్మ వారి పాట కలిగి ఉండాలి. ఆనాడు ఒక రేణుక ఎల్లమ్మ ఎలికాయ వనము లోపల కోటి వేల ఎలిగే చెట్లున్నాయట. ఎలిగే చెట్ల అందా ఒక్కొక్క ఎలికకాయ లోపల మరి ఒక ఎలిగ చెట్టు కోటి వేల ఎలికాయలు ఉంటే ఎలికాయ లోపల ఒక యాపకాయంత లింగమై రేణుక ఎల్లమ్మ ఆ ఎలిగే వనముల జాగున్నది ఆ రేణుక ఎల్లమ్మ. పరశురాముడు ఆనాడు తల్లికి పాలపూరి పగ్గాలు కట్టేసిండు. నా తల్లి ఎల్లమ్మ ఎక్కడ వాయనని పాలపూరి పగ్గాలు గుంజుతుంటే ఎంతైనా గాని ఆ పాలపూరి పగ్గంతో గుంజుతుంటే ఎల్లమ్మ తల్లి వస్తలేదు వెనుకకు. అమ్మా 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 అని ఎప్పుడు పిలుస్తున్నాడు. అమ్మ వరకల్లా యొక్క ఎంత పిలిచినా వెలుగుతలేదు. మరి నా యొక్క తల్లి ఎల్లమ్మ జాలేడు రేవుల్లోకి పోయింది. ఆవు పువ్వు వేరైనా అర్థంపు వేరైనా ఆడోళ్ళ మర్మం ఆడోళ్ళకు తెలుసు అంటారు. మొగిలి పువ్వు వేరైనా మోహంపు వేరైనా మొగోళ్ళ మర్మము మొగోళ్ళకు తెలుసు అంటారు. కన్న తల్లి అయినప్పటికీ నేను ఎంతైనా మొగబాయి కానీ నా తల్లి ఆడపుట్టుక కాబట్టి తను జాలేడు రేవుల్లో ఉంటే పాపకారి వాణ్ణి నేనెట్ట తల్లి జాడల్లో జాలేడు రేవుల్లోకి పోవన్నా అని సిరియాల గౌరి ఎడవాయే కొడుకో అని తోడగుట్టే తోడు చెల్లెని పిలిచిండు పరశురాముడు. చెల్లెను ఆడదాని మన తల్లి ఆడతల్లి కాబట్టి ఒకసారి పోయి చూసి రమ్మనగానే చెల్లె ధనాధన పోయిందట. పాలపూరి పగ్గము తీసింది, గజనుమ్మ వృక్షాన్ని కట్టింది, అడ్డగోడవి దుంకింది, అవతల పడ్డది ఎల్లమ్మ. ఎంత పని ఎత్తువే ఓ తల్లి ఎల్లవ్వా, ఇయ్యల్ల ఈరోజు నా తల్లి ఎల్లమ్మ నాకు బాబు జాడ చెప్తాంటివి, అడ్డ గోడ మీకే దొంగలెక్క దుంకిపోయినావే. ఓ తల్లి ఎల్లో, నిన్ను ఎక్కడున్నా ఇడిచిపెడతానా ఏ ఎల్లమ్మో. ఆక్రమైన కోపానికి వచ్చిండు రాముడు, అడ్డగోడ మీకే అవతల దుంకిండు రామయ్య. అడ్డగోడ మీకే అవతల దుంకి కనుక ఒక పోతుంటే ఇద్దరు తమ్ము ముగ్గురు తమ్ముడు కత్తురట. మరి ముగ్గురు తమ్ములను తోలుకొని చెల్లె సిరియాల గౌరవం తోలుకొని అడవి లోపల పోతుంటే అడుగు తీసి అడుగు పెడితే ఏనాడు ఒక ఎడమ పాదం కదులుతుంటే 7 గజాల భూమి కదులుతుంది. కుడి పాదం తీసి పాదం కదులుతుంటే 12 గజాల భూమి కదులుతుంది. ఎక్కడెక్కడెక్కడ గాథలు పెట్టుకుంటా పరశురాముడు ఆ రాముడు బయలు వెళ్ళినాడు రామారామో. అయ్యో ఆ రాముడు వెళ్ళినాడు రామారామో.
రాముడు వెళ్ళినాడు రామ రామ.
పరశురాముడు గడగడ గాథలు పెట్టుకుంటే పోతున్నాడేమి? ఏడ ఉన్నవే ఓ తల్లి రేణుక ఎల్లమ్మ ఎల్ల, ఈ రోజు నీ ప్రాణం తీయబోతే నా పేరు పరశురాముడు కాదని. ఏయ్, అయ్యో దైవమ రాజోనందరా, అయ్యో దైవమ రాజోనందరా, గడ గడ గాథలు పెట్టారా, ఉయ్యా ఉయ్యాల మోతలు పెట్టారా, కాని గత్తా గండ్రా కొట్టాలి, గండ్రా కొట్టాలి రాముడే
అయ్యో దైవమ రాజు. గడ గడ గాథలు పెట్టారు. ఉయ్యా ఉయ్యాల మోతలు పెట్టారు. గండ్రా కొట్టాలి. గండ్రా కొట్టాలి రాముడే కొట్టారు.
గండ్రా కొట్టాలి రాముడే
గండ్రా కొట్టాలి రాముడే కొట్టారు.
అడవి లోపల వస్తా ఉన్నాడు.
ఏ లోపల వస్తా ఉన్నాడు.
అడుగు తీసి అడుగు పెడితే ఓ తల్లి ఎల్లి ఎక్కడున్నవే మారు మారు దెబ్బలు కొట్టి నీ ప్రాణం తీయపోతే, ప్రాణం తీయపోతే నా పేరు పరశురాముడు కాదయ్యా, అక్క రాముడు పోతుంటే.
అడుగు దగ్గర అడుగు పెడతారు.
ఉగాది ఎండలు ఊపి కొడుతున్నాయి, రోని వీరిగా రోయగా కొట్టబట్టేనే. కొట్టేటి ఎండల్లా ఎవ్వ రామ రామ. రాముడు బయలు ఎల్లినాడు రామ రామ. అయ్యో పొయ్యేటి తమల్లా కొడుక రామ రామ. అయ్యో మరి అవి ఉన్నదట రామ రామ. వచ్చినటువంటి తమ్ములు అన్నా ఎండ ఎండ కొడుతుంది, ఎండ కొడుతుంది, ఎండ కొడుతుంది అంటుర్రాట. అయ్యో రండి రండి నా తమ్ములారా రామ రామ. అయ్యో దయగల్లా తమ్ములారా రామ రామ. 12 ఆవిడమైన తల్లి జాడ దొరుకుతలేదురా తమ్ముడు. నువ్వు దొంగ ఎల్లమ్మ రాణి రామ రామ. నువ్వు ఎన్ని రోజులు పోతావు అవ్వ రామ రామ. అయ్యో లంగవ ఎల్లమ్మ రాణి రామ రామ. నువ్వు రాజ్యాలు తిరుగుతావా రామ రామ. పోయేటితో వల్లరా ఎవ్వా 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 పోయే తొవ్వల ఎర్రటి ఎండల్లా. అది ఎలకవారం ఉన్నదే ఎవ్వ రామ రామ. ఎలకవారం ఉన్నదే ఎవ్వ రామ రామ. ఇయ్యా వనం బేటి కత్తినాడు రాముడేమో. ఆ ఎలకవరం బేటికి వచ్చే వరకు ఎండల వరకు లేని ఒక దూపలైతురట. ఇద్దరు తమ్ములంటూరు, చెల్లంటూ నేను రాను రానంటుంటే ఆ ఎలిక వృక్షం కింద కనుక ఒక తను కప్పుకున్న లింగాల సెల్ల తీసిండు. ఆ లింగాల సెల్ల తీసిండు. ఆ యొక్క ఇద్దరు తమ్ములను వండబెట్టిండు, చెల్లెను వండుకోబెట్టిండు, తను కూడా వండుకున్నాడు. అదే చెట్టు మీద ఎలకాయల్ల ఉన్నది రేణుకా ఎల్లమ్మో.
మరి ముగ్గురు ఒక నలుగురు కూడా ఐదుగురు ఎప్పుడైతే ఒక మీది చూసుకుంటూ ఆలోచన చేస్తుండు పరశురాముడు. అబ్బా ఎక్కడ వాయి నా తల్లి, ఏడ దొరకాలి నా తల్లిని మీదికి చూస్తుండట. చూసేడు వరకల్లా మళ్ళా ఎలికాయలలో ఏమున్నదంటే అన్ని ఎలికాయలేమో ఒక రంగు కనబడుతుంటే ఎల్లమ్మ జాక్కున్న ఎలికాయనేమో పసుపు బండారు సాయ గుమగుమ గుగ్గిలం పోలస్తున్నాయట. అబ్బబ్బబ్బబ్బ ఎల్లి ఎంత దూరం పోతాననుకున్నవే, పంతలు పడ్డ కాడికి పాదాలు నడిసేస్తాయి అంటారట. నా తల్లి ఎల్లమ్మ ఎల్ల లంగోల దొంగోల దొంగవా ఎలికాయలున్నవాయే రే తమ్ముడా. లేవు రానంగానే ఇద్దరు దగ్గర లేచిర్రట. తమ్ముడా గాని కదా గండగొడ్డలో ఒక దెబ్బనే పెడితే తల్లి ఎల్లమ్మ కింద పడుతుంది. ఉసర కాలుకు దెబ్బ తాకినా కుంటెళ్ళు అయిపోతుంది, చేతికి దెబ్బ తాకితే తొంటెళ్ళు అయిపోతుంది, ముక్కుకు తాకినా ముక్కిళ్ళు అయిపోతుంది. తనకు దెబ్బ తగలద్దంటే మీరిద్దరేమో అటువంటి కింద ఉండాలి, మీరిద్దరు అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు కింద ఒక లింగాల సెల పట్టుకొని ఉండాలి. నేను చెట్టు ఎక్కి ఒక్క దెబ్బ గొండ్ర గొడ్డ అందుకొని దెబ్బ పెట్టగానే ఎలిక్కాయ కింద పడుతుంది. మన తల్లిని దొరకబట్టమన్నాడు ఆ పరశురాముడు. ఎలకవనము లోపాలు రాముడు ఎక్కరాని వృక్షం ఎక్కిండు పరశురాము. గండగొడ్డలు పట్టిండు రాముడు. ఎడి పెడి ఒక దెబ్బ కొట్టిండు రామయ్య. కొడుకా నేను జాగున్న కాడికి రా కొడుకో, దయ్యమో లత్తివారా పరశురామో. దెబ్బ కొట్టగానే రేణుక ఎల్లమ్మ తెల్లని కింద రాలింది. లింగాల సెలల దుంకింది. ఆడికై కింద పడి రేణుక ఎల్లమ్మ, ఒరి కొడక నేను జాగున్న కాడికి నువ్వే టత్తవర సూత్తరా అని గడగడ గాతలు పెట్టుకుంటా, నీకు దొరక నీ తాతకు దొరక నీ ముత్తాతకు దొరక అని అడవి లోపల ఎల్లమ్మ ఎప్పుడు ఉరుకుతున్నదో నా ఎల్లమ్మ ఎంబడట ఓ నాయనో,
ఎల్లమ్మ ఎమ్మడాట ఓ నాయన,
ఎల్లమ్మ ఎంబడట ఓ నాయనా.
ఎల్లమ్మ ఎమ్మడాట ఓ నాయన.
రాముడు పోతున్నాడు ఊడాక రాముడే, రాముడు పోతున్నాడు రాక రాముడు.
రాముడు పోతున్నాడు రా గరాముడే, రాముడు పోతున్నాడు రా గరాముడు.
ఒక్క యామడెల్ల పట్టే ఎల్లమ్మ,
రాముడు అంటే ఎల్లమ్మ,
రెండు యామడెల్ల పట్టే ఎల్లమ్మ.
ఎల్లమ్మ.
నిజం.